హలో అండి, నేను మీ Lakshmi Narendra. Welcome to my channel me Lakshmi's Muchatlu. ఇవాళ ముచ్చట్లు ఏంటో తెలుసా? వేడి వేడి సోయాబీన్ మిల్ మేకర్ పకోడీ. చాలా క్రిస్పీగా ఉన్నాయి, చూడటానికే తెగ నోరూరిపోతుంది. చక్కగా దీని మీద ఇట్లా సంబార్ కారం చల్లుకొని లెమన్ లెమన్ ఇలా పిండేసుకొని ఈ ఆనియన్ కాంబినేషన్లో తింటే ఉంటుందండి, ఆహా, చాలా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? అయితే వచ్చేయండి. మిల్ మేకర్స్ ఇలా ఒక కప్పు గాజు బౌల్లోకి తీసుకోవాలి. దీనిలో హాట్ వాటర్ని బాగా హాట్ వాటర్ని పోసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈ హాట్ వాటర్లో బాగా నాననివ్వండి. మరి ఎక్కువసేపు నాననిస్తే పీస్ పీస్ అవుతుంది కాబట్టి just ten to fifteen minutes ఒక్కసారి చెక్ చెక్ చేద్దాం నాని ఏమోనని. చక్కగా చాలా సాఫ్ట్గా అయిపోయింది. సో నానిపోయినాయి. ఇంక ఇప్పుడు వీటిని పిండేసేసుకొని వేరే బౌల్లోకి తీసుకుందాం. మరీ గట్టిగా పిండకండి. నేను మిల్ మేకర్స్ని పెద్ద సైజు తీసుకున్నాను కాబట్టి వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. అప్పుడు బాగా మసాలా బాగా పట్టిద్ది, బాగా ఫ్రై అవుతాయి కూడా. సో ఇప్పుడు వీటిల్లో కొంచెం పసుపు, రుచికి తగినంత సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా చక్కగా ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మిల్ మేకర్లో ఉన్నటువంటి ఆ తడి సరిపోయిద్ది. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ శనగపిండి, అలానే బియ్యపిండి టూ టేబుల్ స్పూన్. నాకు అన్నిట్లో జొన్న పిండి యాడ్ చేయటం అలవాటు, పచ్చజొన్నల పిండి కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా గరం మసాలా పౌడర్, ధనియా పొడి, చిటికెడు పెప్పర్, my favourite కరివేపాకు లీవ్స్ కట్ చేసి వేసేసుకున్నా. ఇంకా ఫైనల్గా లెమన్. ఇప్పుడు మరలా బాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకుండా జస్ట్ ఇలా కొన్ని వాటర్ మాత్రమే అట్లా చేయి తడుపుకునే అంత మిక్స్ చేసుకోవటం అయిపోయింది. ఇట్లా పొడి పొడిలాడుతూ ఉండేటట్లు జస్ట్ అలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ ఇలా వదిలేసేయాలి. టెన్ మినిట్స్ తర్వాత చక్కగా వీటిని పకోడీలాగా వేసేసుకుందాం ఆయిల్లో. ఆయిల్ చక్కగా కాగిపోయింది. ఇప్పుడు మిల్ మేకర్ పకోడీ వేసేసుకుందాం. ఆహా, కలర్ చూడండి ఎంత బాగుందో. అచ్చం మామూలు శనగపిండి పకోడీ లాగా ఉన్నాయి కదా. మిల్ మేకర్ అంటేనే సోయా బీన్స్ కదా, చాలా బలం పిల్లలకైనా పెద్దలకైనా. వేగినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా ఇలా సౌండ్ వస్తే టక్ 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 మని వేగిపోయినట్లు. మరలా ఇంకొంచెం వేసేసుకుందాం. జనరల్గా సోయా బీన్స్ నేను అంత ఎక్కువ ఇష్టపడను ఈ మిల్ మేకర్స్. కాకపోతే హెల్త్కి మంచిది కదా అని ఇంట్లో తీసుకొచ్చి పెడతాను. ఫ్రైడ్ రైస్లో, ఈ బిర్యానీస్లో అప్పుడప్పుడు వాడుతుంటాం. కాకపోతే అంత ఇష్టంగా ఏం తినము. కానీ ఇలా ట్రై చేయటం అనేది పకోడీస్ లాగా ఫస్ట్ టైం ఇప్పుడే టేస్ట్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, భలే నచ్చింది. ఇక నుంచి వీక్లీ ట్వైస్ అనేది ఇంట్లో చేసేస్తాను. హాయ్ జై బంగారం,
హాయ్ అత్త.
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లా.
రోజు ఇంటి దగ్గర నువ్వు చాక్లెట్స్, బిస్కెట్స్, పఫ్స్, కేక్స్ తింటావు కదా. మరి నా దగ్గరకు వచ్చిన కాడి నుంచి నేను అవి ఏం పెట్టడం లేదు కదా. నా ఫుడ్ నీకు నచ్చుతుందా?
సూపర్ అత్త, సూపర్ నిజంగా.
బాగా నచ్చుతుందా? నిజం చెప్పాలి. సరే, ఈరోజు స్పెషల్ ఏందో తెలుసా? Watermelon pieces.
Watermelon watermelon pieces.
Okay, ఇష్టమేనా నీకు అది? నెక్స్ట్ ఐటమ్ ఏంటో తెలుసా? ఇది తెలుసా నీకు?
Meal maker
చూడు, టేస్ట్ చేయి. టేస్ట్ ఎలా ఉందో చెప్పు నాకు టేస్ట్ చేసి. ఆనియన్ ఆనియన్ పెట్టుకో. ఆల్రెడీ దాని మీద నేను లెమన్ పిండాను, కారం చల్లాను. బాగుందా? తింటావా? మొత్తం తింటావా? అవి తినేసినాక వాటర్ మిలన్ కూడా నీకే. మొత్తం కంప్లీట్ చేయాలి. ఎట్లుందానా?
సూపర్.
నేను ఎప్పుడూ చెప్పే మాట ఒకటే మాట, ఇంటి ఆరోగ్యం ఎప్పుడూ ఇల్లాల చేతిలో ఉంటుంది. మనకి కాస్త అవేర్నెస్ ఉంటే చాలు, భర్త బిడ్డల ఆరోగ్యం చక్కగా కాపాడవచ్చు మంచి హెల్దీ ఫుడ్తో.
ఇదే కదా.
అబ్బో, చాలా బాగా నచ్చినట్లు ఉంది గజయ్, మొత్తం కంప్లీట్ చేసేసావు శుభ్రంగా. బాగుందా? <laughs> Okay okay, task completed. ఇంకే తీసుకో, దీంట్లోనే పెట్టుకొని తినేసే. బాగుందా? స్వీట్ ఉందా బాగా? మొత్తం కంప్లీట్ చేసేసావా? Okay, very good. అట్లా తినాలి పిల్లలు చక్కగా. ఎంత ఫుడ్ ఎంత మంచిగా తింటే అంత బలంగా ఉంటారు ఎప్పుడైనా. ఇంటి దగ్గర కూడా మమ్మీ పెట్టినవి అన్నీ తినాలి. మమ్మీకి నేను చెప్తాను మంచి మంచి ఫుడ్ పెట్టమని. అమ్మ కూడా ఇంకా ఈ స్టైల్లోనే పెట్టిద్ది నీకు ఫుడ్, సరేనా? ఇంకా చాక్లెట్లు, బిస్కెట్లు, ఆ బేకరీ ఐటమ్స్ అన్నీ ఆపేయాలి. Okay, done.